మన హైదరాబాద్ లోపల స్టేట్ గవర్నమెంట్ది సిఓ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ జీడిమెట్టలు ఉంటుంది. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ వాళ్ళు సాగు చేస్తున్నారు. సో ఇవన్నీ కామన్గా ఇప్పుడు దాదాపు అన్ని ఫ్లవర్స్ మ్యాక్సిమం పండియగలుగుతాము, అంటే నేల లోపల పండియగలుగుతాము. ఈ ఆర్కిడ్ అనే ఫ్లవర్ నేలలో పండియడానికి వీలుండదండి, నేలలో పెరగదు అది. ఎందుకంటే దానికి pH అనేటువంటిది సరిపోదు. ఇది థాయ్‌ల్యాండ్ దేశాలు, చల్లని ప్రదేశాల్లో చెట్టు మీద పెరిగే చెట్టు ఇది, ఈ ఆర్కిడ్ అనేటువంటి ఫ్లవర్. సో ఈ ఆర్కిడ్ని మన భారతదేశం లోపల అన్ని ఫంక్షన్లకు, అన్ని ఈవెంట్స్కు, అదేవిధంగా ఏదైతే 5 స్టార్ హోటల్స్ ఉంటాయో ఆ హోటల్స్ వాళ్ళు దాదాపు వేరే దేశాలకు వెళ్ళి 60 to 70% import చేసుకుంటున్నారు. వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. మనం ఏం ఆలోచన చేసినామంటే, సరే ఇదంతా ఇప్పుడు వేరే దేశానికి వెళ్ళి వస్తుంది కాబట్టి మన తెలంగాణలో ఎందుకు పండియలేము అనేటువంటి చిన్న ఆలోచనతో దాని మీద మంచి స్టడీ చేశాను. చేస్తే కొంచెం మనకు ఉష్ణోగ్రతలు బాగుంటాయి, అదేవిధంగా తెలంగాణ లోపల హ్యూమిడిటీ అనేటువంటిది ఎండాకాలంలో చాలా తగ్గిపోతుంది. అప్పుడు ఇది పంటకు కరెక్ట్ అనుకూలమైనది కాదు అని కొంచెం తెలుసుకున్నాను. సో ఇది ఏ రకంగా దాన్ని రెక్టిఫై చేయగలుగుతామనేటువంటి ఒక చిన్న ఆలోచనతో ఏం చేశామంటే దీని మీద కొంచెం స్టడీ చేశాను. మళ్ళీ ఎవరైతే మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సార్స్ ఉన్నారో వాళ్ళందరితో నేను కంటిన్యూస్గా టచ్లో ఉండి ఏ రకంగా మనము దీన్ని కంట్రోల్ చేయగలుగుతాము ఉష్ణోగ్రత అనేటువంటి ఆలోచనతో ఏం చేశామంటే ఈ అల్యూమినియం నెట్ దాదాపు 10 degrees control చేయగలుగుతుందని మనము స్టడీ లోపల మనకు ఏర్పడింది సార్. ఇప్పుడు ఈ అల్యూమినియం నెట్ అదేవిధంగా హ్యూమిడిటీ పెంచడం కోసము కాలువల ద్వారా నీళ్ళు ఇస్తే హ్యూమిడిటీ పెరుగుతుందని మనము తెలుసుకున్నాము. సో ఇది బాగానే ఉంది కదా, మరి ఇదే ఆర్కిడ్ పంటని వేద్దాము, ఖచ్చితంగా పండిద్దాము అనేటువంటి ఒక ఆలోచనతో పూణేలో ఉన్నటువంటి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ ద్వారా థాయిలాండ్కి వెళ్ళి చెట్లను తెప్పించానండి. థాయ్‌ల్యాండ్ నుంచి మనకు చెట్లు వచ్చినాయి. ఒక చెట్టు 60 రూపాయలు పడింది. అట్లా 20,000 చెట్లు తెప్పించాను. మన తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ పాలీహౌస్ లోపల ఈ చెట్లను నాటాము. దీనికి మామూలుగా ఈ భూమిలో పెరగదు కాబట్టి దీనికోసం సపరేట్గా GI పైపులు తెప్పించేసి స్టాండ్లు చేయించానండి. ఈ స్టాండ్లు అదేవిధంగా ఈ న్యూట్రిషన్ కోసం ఏదైతే చెట్లకు ఖచ్చితంగా న్యూట్రిషన్స్ అవసరం, మనకు ఎలా భోజనం అవసరమో చెట్లకు కూడా న్యూట్రిషన్స్ అవసరం కాబట్టి ఈ న్యూట్రిషన్స్ నిల్వ ఉండడానికి 2 పద్ధతులు ఉన్నాయని తెలుసుకున్నాను.
అదేంటంటే ఈ కోకోనట్ అంటే ఈ కొబ్బరి చిప్పలు, రెండవది బొగ్గు. ఈ బొగ్గు కొబ్బరి చిప్పలు సపరేట్గా, వీటికి సపరేట్గా కొబ్బరి చిప్పలు సపరేట్ ఉంటుందండి. ఈ బొగ్గు కూడా సపరేట్ ఉంటుంది. వీటిలో మాత్రము న్యూట్రిషన్స్ నిల్వ ఉంటుంది, అంటే తొందరగా ఆరిపోదు అన్నట్టు. ఎప్పుడైతే మనం న్యూట్రిషన్స్ ఇస్తామో తొందరగా ఆరిపోకుండా మెల్లమెల్లగా చెట్లకు న్యూట్రిషన్స్ ఇవ్వగలుగుతాము అని తెలుసుకున్నాను. తెలుసుకొని నేను దాదాపు మ్యాక్సిమం ఈ ఆర్కిడే చేయాలనేటువంటి ఉద్దేశంతో జిఐ పప్పులు తెప్పించుకున్నాను. అదేవిధంగా కొబ్బరి చిప్పలు ఆంధ్రాకి వెళ్ళి తెప్పించుకున్నాను సార్. అది వచ్చిన తర్వాత మీద మనకు క్లైమేట్ ఏదైతే ఉష్ణోగ్రత ఉందో దాన్ని తగ్గించడం కోసం అల్యూమినియం నెట్ బెంగళూరుకి వెళ్ళి తెప్పించుకున్నాను. ఈ చెట్లను, ఆర్కిడ్ చెట్లను రెండు రకాలుగా ఉంటాయండి. ఆర్కిడ్ అంటే మనము ఆర్కిడ్ లోపల 200 రకాలు ఉన్నాయి. కానీ కమర్షియల్గా మనం ఏదైతే ఈ పెళ్ళిళ్ళకు అదేవిధంగా ఈ డెకరేషన్స్కు ఎక్కువ యూజ్ చేసేటువంటి ఒక 6 రకాలు ఉంటాయి. దాంట్లోపల తెలంగాణ లోపల 2 రకాలు పెంచవచ్చని నేను స్టడీ చేశాను. అది డెండ్రోబియం జాతికి చెందింది. ఆర్కిడ్ లోపలే డెండ్రోబియం జాతి ఉంటుందండి. సో ఈ డెండ్రోబియం లోపల 2 రకాలు ఉంటాయి. అది బిగ్ వైట్ ఫైయన్, అదేవిధంగా సోనియా రెడ్ అని. ఈ 2 జాతులు మనం తెప్పించుకున్నాము. ఈ 20,000 చెట్ల లోపల తెల్లది ప్లస్ ఇది పర్పుల్ కలర్, ఈ రెండు తెప్పించేసి నాటించానండి. నాటించిన 6 నుంచి 8 నెలల వరకు మనకు ఎలాంటి క్రాఫ్ రాదు, ఓన్లీ మెయింటెనెన్సే ఉంటుంది. సో నాకు కొంచెము అంటే భయమే ఉండే, అసలు వస్తుందా రాదా, వస్తుందా రాదా అని. కానీ నేను మ్యాక్సిమం ఏదైతే ఈ కంపెనీ వాళ్ళతోని అదేవిధంగా హార్టికల్చర్ డిపార్ట్మెంట్తో నా స్టడీ ద్వారా ఏదైతే నేర్చుకున్నానో వాటి ద్వారా మ్యాక్సిమం మనము ఖచ్చితంగా చేయగలుగుతామనేటువంటి ఒక ఆలోచనతోని తూచా తప్పకుండా దీనికి స్ప్రేలు కానీ న్యూట్రిషన్స్ కానీ టైం టు టైం ఏది అవసరం ఉంటే అది ఖచ్చితంగా పాటించి చేశాను. మ్యాక్సిమం 8 నెలలకు స్టార్ట్ అయింది ఫ్లవర్.